Hello everyone, this is Zakir Hussain. Yes, Bunny versus power star Pawan Kalyan. So ఏంటి వర్సెస్ అనుకుంటున్నారా? ఎస్, పుష్ప టూని హరిహర వీరమల్లు రికార్డు బ్రేక్ చేస్తుందని వీళ్ళిద్దరి ఫ్యాన్స్ మధ్య వాగ్వాదనాలు అయితే జరుగుతున్నాయి అంటున్నారు సోషల్ మీడియాలో. క్లుప్తంగా ఒకసారి వివరణ తీసుకున్నాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes, Bunny versus Pawan Kalyan fans ఇద్దరు వార్ చేసుకుంటున్నట్టు తెలుస్తుంది సార్ సోషల్ మీడియాలో. అసలుకి ఏంటి దీని గురించి?
ఇది ఫ్యాన్సే అసలు సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ వార్ అనేది ఎప్పుడూ ఉండేదే.
Yes
ఇప్పుడు సోషల్ మీడియా అని కొత్తగా ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి మనకు తెలుస్తున్నాయేమో కానీ ప్రతి ఊర్లలో కూడా ఒకప్పుడు చిరంజీవి బాలయ్య గారి విషయాలకు వస్తే ఫ్యాన్స్ విషయంలో చాలా అంటే కోల్డ్ వార్ నడిచేది. కోల్డ్ war కూడా ఇట్లా బూతులు అసభ్యకరమైనవి ఉండేవి కాదు.
yes
కటౌట్ల పరంగా పోటీ ఉండడం, లేదంటే హండ్రెడ్ డేస్ సెంటర్స్కి పోటీ ఉండడం, లేదంటే మ్యూజికల్ హిట్, అబ్బా బాలయ్య గారిది మ్యూజికల్ హిట్ అయింది, నెక్స్ట్ చిరంజీవి గారిది మ్యూజికల్ హిట్ అవ్వాలి, బాలయ్య గారిది ఒక ఆరు సాంగ్స్ ఉంటే చిరంజీవి గారిది ఏడు సాంగ్స్ పెట్టాలి, ఎట్లాంటి పోటీతత్వం ఉండేది తప్ప అసభ్యకరమైన వ్యాఖ్యలకి ఎప్పుడు తావు ఇవ్వలేదు ఎక్కడ కూడా.
okay
అలా ఉండేది కదా రాజకీయాల్లో కూడా అంత దారుణం ఉండేది కాదు. విమర్శించుకునేవారు పనితీరు మీద విమర్శించుకునేవారు రాజకీయాల్లో కూడా, అంతేగాని ఆ పర్సనల్గా ఫ్యామిలీ విషయాల్లో భార్యల్ని, తల్లుల్ని, అక్కజెల్లుల్ని, అది రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన కల్చర్ అది. అది నిజంగా మహానుభావుడు ఎవడు స్టార్ట్ చేశాడు, ఎవడు అంటే ఆ గవర్నమెంటే తెలిసింది, తెలియంది ఏముంది కానీ. సో అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు Bunny super super star Bunny Nandyal వెళ్ళి అక్కడ ఒక ఎమ్మెల్యేకి మద్దతు ఇచ్చారో అది చినిగి చిన్న వార్ అయింది అంతే కదా. ఇప్పుడు ఒక పార్టీలో ఒక వ్యక్తికి మద్దతు ఇస్తున్నట్టు పార్టీకి మద్దతు ఇస్తున్నట్టే కదా దాని అర్థం.
yes
so అలాంటి అర్థం వచ్చిన తర్వాత బన్నీ గారు మీద ఈ పవన్ ఫ్యాన్స్ ట్రోల్స్ చేయడం, పవన్ పవన్ మీద బన్నీ ఫ్యాన్స్ ట్రోల్ చేయడం అనేది సర్వసాధారణమైంది.
okay
తర్వాత అనుకోకుండా పుష్ప టూ రిలీజ్ అవ్వడము, రిలీజ్ అయిన తర్వాత ఒక ఆవిడ దురదృష్టవశాత్తు చనిపోవడము, దానికి తెలంగాణ ప్రభుత్వం కొద్దిగా సీరియస్గా అయ్యారని వార్తలు చూసాము. ఇవన్నీ అయిన తర్వాత ఈ వార్లు ఇలాగ నడుస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు మరలా హరిహర వీరమల్లు రిలీజ్ తర్వాత, హరిహర వీరమల్లు అంటే పవన్ కళ్యాణ్ రేంజ్కి, పవన్ కళ్యాణ్ బిహేవియర్కి, పవన్ కళ్యాణ్ బాడీ లాంగ్వేజ్కి సరితూగే సరిపోయే సినిమా. సో అలాంటి సందర్భాల్లో ఇంకెలా ఉంటుంది? పైగా ఒక విధంగా పాన్ ఇండియా పొలిటీషియన్, ఎందుకు కూటమిలో ఉన్న వ్యక్తి కాబట్టి.
yes అవును.
పాన్ ఇండియా స్టార్ విషయం పక్కన పెడితే పాన్ ఇండియా పొలిటీషియన్ కూడా అయ్యాడు.
ఎస్
పాన్ ఇండియా స్టార్ ఎలాగంటే మామూలుగా డబ్బింగ్ సినిమాలు కూడా అవుతుంటాయి అక్కడికి, సోనీలో కానీ జీలో కానీ వాటిలో వస్తూనే ఉంటాయి. సో అలాగా సుపరిచితుడే అందరికీ కూడా. సో ఇప్పుడు మరీ పొలిటీషియన్గా ఉన్నాడు కాబట్టి ఇంకాస్త ఇమేజ్ కూడా పెరిగింది. ఈవెన్ మోదీ గారు పక్కన సీట్లో కూర్చున్న వ్యక్తిగా, కూటమిలో ఉండే ఒక నాయకుడిగా అందరికీ సుపరిచితుడు కాబట్టి ఈ సామాన్య ఫ్యాన్స్కి ఏముంటుంది, ఫస్ట్ బాహుబలి పద్దెనిమిది వందల కోట్లు, దాన్ని బీటౌట్ చేసింది పంతొ పద్దెనిమిది వందలు చేంజ్ ఎంతో పుష్ప టూ, దాన్ని బీటౌట్ చేసింది, అంతకుముందే బీటౌట్ చేసింది దంగలు రెండు వేల కోట్లు ఎంతో.
ఓకే
ఇప్పుడు రెండు వేల కోట్లకి వెళ్తుందా, వెయ్యి కోట్ల క్లబ్లో చేరుతుందా, ఇంకిదే ఉంటుంది. చెప్పాను కదా, ఇప్పుడు ఫ్యాన్స్ ఎలా ఉంటారంటే మా వాడు గొప్ప అంటే మా వాడు గొప్ప, మా వాడు ఇన్ the sense వాళ్ళ ఇంట్లో మనిషిగా ఫీల్ అవుతారు వాళ్ళు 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 బాగానే ఉంటారు. ఈవెన్ బన్నీ గారుని అరెస్ట్ అని అనుకున్న తర్వాత అందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారు, చిరంజీవి గారు కూడా వెళ్ళి మాట్లాడొచ్చారు, నాగబాబు గారు కూడా వెళ్ళి మాట్లాడొచ్చారు. సో మరి వాళ్ళు వాళ్ళు ఒకటే ఉన్నప్పుడు ఇక్కడ ఫ్యాన్స్ ఎందుకు వారు తెరలేపుతారు అనేది, ఊరికే పని పాట లేక తెరలేపుతారా లేదా టైం పాస్ అవ్వక తెరలేపుతారా అనేది వేరే విషయం. ఇక్కడ మెయిన్ ఇంకోటి ఏంటంటే సబ్జెక్ట్ పరంగా మాట్లాడగలగాలి కానీ పర్సనల్ అబ్యూజ్కి వెళ్ళొద్దు.
ఎస్
ఇప్పుడు బ బన్నీ ఫ్యాన్స్ కొంతమంది ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారి భార్య మీద వాళ్ళ మీద కూడా కొన్ని విమర్శలు అయితే చేశారు.
అవును.
అలా చేసిన తర్వాత వాళ్ళు ఎవరైతే అంత అసభ్యంగా చేశారో వాళ్ళకి కాషన్ ఇచ్చారు, వాళ్ళు కొన్ని బ్లాక్ చేశారు పోర్టల్లో, బ్లాగ్లో ఏంటో సంథింగ్. సో ఇప్పుడు మళ్ళీ వీరు ఊరుకోకుండా వీళ్ళు మళ్ళీ ఏమంటున్నారు, మీకు అధికారం ఉంది కాబట్టి బ్లాక్ చేస్తున్నారు అని. ఇది ఎంతవరకు కరెక్టు?
ఎస్
ఎవరి వెర్షన్ వాళ్ళకి రైట్ అనిపిస్తుంది ఇక్కడ, కానీ మీరు ఎవరినైతే పర్సన్ని ప్రొఫెషనల్ పరంగా విమర్శించలేకపోతున్నారో, చేత కావట్లేదో వ్యక్తిగతంగా వెళ్ళిపోతున్నారు. అది తప్పు, అది వద్దు.
ఓకే
అదేమవుతుందంటే చినికి చినికి గాలివాన్లాగా ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోతుంది.
ఓకే
అవసరం లేదు అది.
ఎస్
వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మీరెందుకు కొట్టుకు చేస్తారు? ఇది ఈ కాన్సెప్టు నేనింతే సినిమాలో ఎప్పుడో చూపించారు పూరి జగన్నాథ్ గారు. అందులో ఆయన పేరేంటి, సుబ్బరాజు గారు సినిమాలో హీరోగా యాక్ట్ చేశాడు. ఆయన యాక్ట్ చేసినప్పుడు దానికి ఫ్యాన్గా సాయిరామ్ శంకర్, అదే పూరి జగన్నాథ్ గారు తమ్ముడే ఒక ఫ్యాన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా యాక్ట్ చేశాడు. ఆయన ఏంటంటే ఒక ఫైనల్గా లాస్ట్లో సూసైడ్ చేసుకుని చనిపోతాడు ఆ సినిమాలో.
okay
story ఏంటంటే ఆ హీరో సినిమా ఆడట్లేదని అప్పు చేసి మరి ఇల్లు తాకట్టు పెట్టి ఆ థియేటర్ ఓనర్కి డబ్బులు ఇస్తూ ఉంటాడు, అన్న హౌస్ఫుల్ బోర్డు పెట్టన్నా, టికెట్లు నేను కొంటానన్నా అన్నట్టుగా. అవసరమా అది?
ఎస్
హీరో సినిమా సబ్జెక్ట్ ఉంటే ఆడుతుంది, లేకపోతే లేదు. హీరో రెమ్యునరేషన్ తీసుకుంటాడు, వాడు ఏదో తంటాలు పడతాడు, ఆడుతుంది, అయిపోతుంది. మీరెందుకు అంత ఇబ్బంది పడ్డము? సినిమా ఎక్కడ నీ తోటి ఫ్యాన్స్ దగ్గర నీకు బదనాం అయిపోతావు అనబుకి అవి ఓవర్గా మనసుకు తీసేసుకొని ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు అప్పు తెచ్చి మరీ నీ హీరో సినిమాని ఆడించాల్సిన అవసరం ఉందా?
ఎస్ ఇల్లు తాకట్టు పెట్టి మరి.
తాకట్టు పెట్టి మరి అక్కడ ఆ సినిమాలు అదే చూపించారు. అంటే అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అరే కొన్ని ఊర్లలో అంటే నేను చూశాను, హీరో పేర్లు చెప్పను, కొంతమంది హీరోలు సినిమాలు బాగోలేకపోతే ఆ హీరో ఫ్యాన్స్ ప్రెసిడెంట్లు ఇలాగే అప్పు తెచ్చి ఈ మ్యాక్సిమం రూరల్ అంటే బీ క్లాస్ సెంటర్లో, ఏబీసీ సెంటర్, ఏ క్లాస్ అంటే సిటీస్, బి క్లాస్ అంటే టౌన్ సెంటర్లో సెకండ్ షోలకి కొన్నిసార్లు షో పడేది కాదు.
ఎస్.
ఎందుకు? కనీసం ఒక పది టికెట్లైనా కట్ అవ్వకపోతే నేను షో వేయను, లేదంటే నాకు ప్రొజెక్టర్ కాస్ట్ పవర్ కాస్ట్ అవుతుందని చెప్పి వాన్ థియేటర్ ఓనర్స్ వేసేవారు కాదు. అలాంటి సందర్భాల్లో ఎక్కడ ఫ్యాన్స్ అరే మీ వాడు హండ్రెడ్ హండ్రెడ్ డేస్ అన్నారు కానీ చాలా రోజులు సెకండ్ షోలో వేయలేదులేరా మాకు తెలుసులేరా అని అంటే ఎక్కడ ఆడి ఇజ్జత్ దెబ్బతింటుందని చెప్పి ఆ ఫ్యాన్ వచ్చి పక్క వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని లేదంటే ఫ్రెండ్స్ దగ్గర డబ్బులు తీసుకొని సెకండ్ షోకి ఒక యాభై టికెట్లను కొట్టి సెకండ్ షోలు నడిపించేవారు.
అబ్బో.
అటువంటి వాళ్ళు నేను చూశాను నేను. అది అనవసరం కదా. ఎందుకు అంటే ఆ hero fans hundred days hundred days hundred centres, మా వాడిది ఒక ఐదు సెంటర్లు పెరగాలి, వన్ నాట్ ఫైవ్ సెంటర్స్ మాది, ఎందుకు ఈ తాపత్రయం, నీ వల్ల నీకేం వచ్చింది?
ఎస్.
సో ఫ్యాన్స్ అలా ఉంటారు, హీరోలు బాగానే ఉంటారు, వీళ్ళు వీళ్ళు ఇక్కడ కొట్టేసుకుంటుంటారు. సో ఇప్పుడు బన్నీ ఫ్యాన్స్ కొన్ని రకాల అబ్యూజ్ చేయడం, పవన్ ఫ్యాన్స్ కూడా తగ్గకుండా ఆలలా చేయడం, ఇది కరెక్ట్ కాదు.
ఎస్.
సినిమాలో సత్తా ఉంటే ఏ రికార్డులైనా బద్దలు కొడుతుంది. ఇంకొకటి, రికార్డులు బద్దలు కొట్టడం అనేది ఇప్పుడు ప్రామాణికం అయిపోయింది. కానీ సినిమా బాగుంటే ఏ రికార్డులు లేకపోయినా ఆ సినిమా ఆడుతుంది, లైఫ్ లాంగ్ హృదయాల్లో ఉండిపోతుంది.
Yes sir.
తర్వాతైనా యూట్యూబ్లో పెట్టుకొని లేదంటే ఓటీటీలు పెట్టుకున్నారా సినిమా బాగుందిరా చూస్తాం చూస్తారు.
ఎస్ అవును.
అలాగే సినిమాలు చాలా ఉన్నాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ ఆరెంజ్ సినిమానే. అప్పుడు పోయింది, నాగబాబు గారు సూసైడ్ చేసుకుంటే వరకు వెళ్ళారట. బట్ తర్వాత ఆరెంజ్ మొన్న రీ రిలీజ్ అయితే ఏమైంది, ఒక రోజులో ఐదు కోట్లు కలెక్షన్ చేసిందంట.
ఎస్. అవును.
ఆయన అదే అన్నాడు, అప్పుడే ఇలా ఆడుంటే నాకు నాకు ఈ బాధ ఉండేది కాదు కదా అని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉంది, ఆ భీమ్లా నాయకో లేదా వకీల్ సాబో, పది రూపాయలు పదిహేను రూపాయలు టికెట్ చేశారు, అయినప్పటికీ డెబ్బై ఎనభై కోట్లు వచ్చిందిగా.
ఎస్.
సో ఫ్యాన్స్ అట్లా వీలైపోయి వాడి మీద వీడు మీరు వేస్ట్, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారయ్యా. సినిమా మాట్లాడాలి, మీరెందుకు మాట్లాడతారు?
ఎస్ సార్ అవును.
సో అది తప్పు. మీకు చేతనైతే ప్రొఫెషనల్గా మాట్లాడండి, పర్సనల్గా హీరోలు హీరోలు భార్యలు తల్లులు ఆడవాళ్ళ వైపు వెళ్ళొద్దు.
Okay.
It's humble request.
Okay sir, thank you.